ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుడు తమ పక్షమందు కలవారు ధన్యులు, వారికి ఎవరు ఎదురు నిలవలేరు. వారికి వ్యతిరేకంగా రూపించబడినది ఏదైనా అది నిలువనేరదు. అవి రాజ్యములైనా అధికారములైనా ఏవి నిలువవు. ఎందుకనగా సర్వము చేయగల యెహోవా, సర్వశక్తిగల దేవుడు వారి పక్షముగా ఉన్నాడు. ఆయన శక్తి సమస్తము చేయగలదు. వారు కదల్చబడరు. ఎన్ని శ్రమలైనా ఎన్ని శోధనలైనా వారు నిలిచే ఉంటారు. వారి మీదకి లేచే శోధన అలలు వారిని ముంచేస్తాయి అన్నట్లు అనిపించినా వారు ఏమాత్రము కదల్చబడరు. వారు నశించిపోరు. వారిని కాపాడువాడు కునుకడు, నిదురపోడు. ఆయన కాపరి అయి వారిని కాయును. వారికి లేమి కలుగదు, వారు భయపడకయుందురు. వారు గాఢాంధకారంలో నడిచినను ఏ అపాయము వారిని తాకనైనా తాకదు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము వారిని ఆదరించును. వారికి అపాయమేమీ రాదు. ఏ తెగులును వారి గుడారమును సమీపించదు. వారికి క్రీస్తు యేసునందున ప్రతి వాగ్దానము వర్తిస్తాయి. అవి వారి ఎడల నెరవేరుతాయి. అయితే దేవుని అంగీకరించు వారి పక్షమున ఆయన వహించి వారి ఎడల ఆయన ప్రణాళికలను, వాగ్దానములను ఆయన నెరవేర్చువాడై ఉన్నాడు. మరి ప్రభువు నీ పక్షము వహించినట్లు నీవు ఆయన్ని అంగీకరించావా? ఆయనను నీ హృదయంలోనికి ఆహ్వానించు. అప్పుడు ఆయన నీ పక్షము వహించి తన ప్రణాళికలను మీ ఎడల నెరవేర్చుతాడు. ప్రార్థన. దేవా, నీ వాగ్దానములకై నీకు వందనాలు. అయ్యా, నీవు మా పక్షము వహించగా మాకు విరోధి ఎవరు? అయ్యా, నీవు మాతో ఉండమని, మా పక్షము వహించమని నిన్ను మా హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవా, నీవు మా పక్షము వహించి ఎవరు కదల్చకుండునట్లు నీవే మమ్ము స్థిరపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.